శ్రీ వెంకటాద్రి నిలయ కమలాకాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం కొనసాగుతుంది. ఈరోజు గురువారం, తిథి విధియ ఉన్నది, నక్షత్రం విశాఖ, రాత్రి ఒక గంట ఇరవై నిమిషాలకు వరకు ఉన్నది. మరి చైత్రమాసం అంటేనే అన్ని శుభకార్యములకు మూలమైనటువంటిది, విశేషమైనటువంటి మాసం చైత్రమాసం. శ్రీరామచంద్ర ప్రభువు పట్టాభిషిక్తుడైనటువంటి మాసం, రామనామాన్ని పలికితేనే మోక్షం లభించేటువంటి మాసం, రామ కళ్యాణం జరిగినటువంటి మాసం. మరి అంత శ్రీమన్నారాయణుడు అవతరించాడు నరుడిగా. అటువంటి విశేషమైనటువంటి మాసంలో జరిగేటువంటి పుణ్య కార్యక్రమాలు శాశ్వతమైన మోక్షాన్ని కలిగించేటువంటి పనులకు శుభ శుభం జరుగుతూ ఉంటుంది. బోర్లు వేయాలన్నా, బావులు తీయాలన్నా, వివాహం జరపాలన్నా, ఉపనయనం జరపాలన్నా, పెళ్లి చూపులైనా, అలాగే గర్భధానమైన, శ్రీమంతమైన, నామకరణమైన ఏ కార్యమైనా కూడాను చైత్రమాసం శుభాలకు పెట్టి నిల్లు అని చెప్పి చెబుతుంది జ్యోతిష్య శాస్త్రం. మరి ఇక ఈరోజు ఆపరేషన్స్కు అనుకూలంగా ఉంది. ఏదైనా ఆపరేషన్ సక్సెస్ అవడానికి మంచి అనుకూలంగా ఉంది. మరి నార్మల్ డెలివరీలు అనేటువంటివి మరుగున పడిపోయాయి, అన్నీ కూడా సిజరేనియన్తోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు విశాఖ నక్షత్రంలో జన్మించబోయేటువంటి వారి యొక్క భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మరి సిజరేనియన్ ద్వారా ఎవరైతే బిడ్డకు జన్మనివ్వాలనుకుంటున్నారో వారికి అంతా కూడా ఈరోజు శుభప్రదంగా ఉంటుంది, అనుకూలంగానే ఉంది. మరి ఈరోజు గురువారం కావున అన్ని రాసుల వారి మీద గురువు విగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. గురువు అంటేనే బృహస్పతి ఆచార్యుడు, విశ్వకర్మ భగవానుని సోదరి కుమారుడు, విశ్వకర్మ భగవానుని మేనల్లుడు, పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం జరిపిన వాడి గురువు. అలాగే అలాగే లక్ష్మీనారాయణులకు వివాహం జరిపినాడు, శకుంతల దుష్యంతులకు, ఇలా దేవతలకు పురోహితుడైనటువంటి వాడు ఈ బృహస్పతి ఆచార్యుడు. ఇతనికి బంగారు వర్ణం అంటే ఇష్టము, అలాగే గోద గోసేవ చేయడం అంటే ఇష్టము. అలాగే జ్యోతిష్య పండితులకు ఈరోజు కానుకలు సత్కారాలు చేయడం అనేది చెప్పదగినటువంటి విశేషమైనటువంటి విధానం. ఈ రోజంతా కూడాను గురు ధ్యానం చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. పదహారు వేల సార్లు దేవానాం చ ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
ఇది జపం చేసేటువంటి శ్లోకము. మరి ఈ గురువు ఎవరు? లోకగురువు శంకరుడు. అయం చ శంకర లోకగురు శంకర, సాక్షాత్తు భోళాశంకరుడు శంకరాచార్యుల వారు. మరి ఇక ఇది ఈనాటి విశేషం. మరి ఇక రాశి ఫలితాల్లో మేషరాశి వారికి ఈ రోజంతా అనుకూలంగా ఉంది, పట్టిందల బంగారం అన్నట్లుగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్నింట మిశ్రమ ఫలితాలు ఉంటాయి. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి అన్ని పనులు కూడా సజావుగా పూర్తి చేయగలుగుతారు. చక్కగా దైవ కటాక్షం ఉన్నది, విందు వినోదాల్లో పాల్గొంటారు. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను విజయప్రదంగా పూర్తి చేస్తారు. సుఖం జరుగుతుంది, విజయాలున్నాయి. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మొండి పట్టుదలతో అన్ని పనులు ఈరోజు పూర్తి చేయగలుగుతారు, విజయం వరిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు విందు వినోదాలు ఉంటాయి. తదుపరి తులారాశి. తులారాశి వారు అన్ని పనులలో విజయాన్ని పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధికారులతో సమాగమం ఉంటుంది, మిత్రుల కలయిక ఏర్పడుతుంది, బంధువుల కలయిక ఏర్పడుతుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారి ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి, దూర బంధువుల కలయిక ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి అన్నింటా విజయం వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు అనుకున్నటువంటి విధంగా వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు అనుకున్నటువంటి విధంగా సక్సెస్ అవుతారు. విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది, వ్యాపారులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.